దేవా, రామానుజ సిద్ధాంతమును బోలు మరి సిద్ధాంతము లేదు. పరమాచార్యులుంబోలు మరి ఆచార్యులు లేరు. పరమ భాగవతులంబోలు మరి భాగవతులు లేరు. వారి కైంకర్యపరులంబోలు మరి కైంకర్యపరులు లేరు. అస్మద్గురుభ్యో నమః అను మంత్రమునకు సరి మంత్రంబు లేదు. పరమ రహస్యంబునుంబోలు మరి రహస్యంబు లేదు. పరమనాంచారి బోలు మరి జనని లేదు. అనాథపతి స్వామి నరహరి బోలు మరి దైవంబు లేదు. స్వామి సింహగిరి నరహరి నమో నమో దయానిధి. దేవా, రామానుజ సిద్ధాంతమును బోలు మరి.